Friends, welcome to our channel Chandra's Kitchen. నేను ఈరోజు మీకు ములక్కాయ గుడ్డు పులుసు చూపిస్తానండి. చూసారా, పోపు వేసేసుకున్నాం కదా, కొంచెం వేగిన తర్వాత ఆనియన్స్ వేసేసుకుందాం. పోపు వేగిపోయింది కదా, ఇప్పుడు ఆనియన్స్ వేసేసుకుందాం. ఆనియన్స్తో పాటు నాలుగు కర్రీ లీవ్స్ కూడా వేసుకున్నాము. కొంచెం మిక్స్ చేసిన తర్వాత దీంతో పాటు మనం ములక్కాడలు కూడా వేసుకోవాలండి. అప్పుడే కంప్లీట్గా బాయిల్ అవుతాయి అన్నట్టు. చూసారా, లేతవి చాలా బాగున్నాయండి, ఆర్గానిక్వి. నెక్స్ట్ ఏంటంటే ఏ పులుసు కూరలోనైనా ఒకటి రెండు ములక్కాడలు వేసిన ఆ ఫ్లేవర్ వేరే ఉంటుందండి, సూపర్ అప్ ఉంటుంది టేస్ట్. ఇప్పుడు ఒక వన్ మినిట్ మూత పెట్టేసేసుకుందాం. ఒకసారి మూత తీసి చూద్దాం. చూసారా, కొంచెం ఫ్రై అయిపోయింది కదండి. చూసారా, కలర్ చేంజ్ అయిపోయింది ములక్కాడలు కూడా. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు నేను ఒక టూ పొటాటోస్ తీసుకున్నానండి. చూసారా, ఈ సైజ్ బిగ్ సైజ్ కట్ చేసుకోవాలి మనము, అప్పుడే చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని కూడా మిక్స్ చేసేద్దాం. చూసారా, మిక్స్ చేసేసాం కదా, మూత పెట్టేసేసుకున్నాం. చూడండి, మన ఎగ్స్ బాయిల్ అవుతున్నాయి. ఎప్పుడైనా ఎగ్స్ బాయిల్ చేసేటప్పుడు కూడా ఇలా ఫుల్గా పెట్టేసుకోవాలండి. ఎగ్స్ అంటే కొంచెమే ఒక ఫోర్ ఫైవ్ వేసుకున్నప్పుడు చిన్న బౌల్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా గుడ్డు మునిగే వరకు నీళ్లు పోసుకోవాలండి. అప్పుడు ఇలా బ్రేక్ అవుతే కానీ మొత్తం బయటకు వచ్చేసేదండి. మూత తీద్దాం. ఎస్, కొంచెం ఫ్రై అయిపోయింది కదండి. ఇప్పుడు దీనిలో మనము చిటికెడు పసుపు వేసుకుందాం. పొటాటో కంప్లీట్గా ఫ్రై అయ్యే వరకు వెయిట్ చేయాలండి, ఎందుకంటే మనం పెద్ద పీసెస్ కట్ చేసుకున్నాం కాబట్టి బిగ్ పీసెస్ కంప్లీట్గా బాయిల్ అవ్వాలి. ఇప్పుడు నేను ఒక టమాటో వేసుకుంటున్నానండి, బిగ్ సైజ్ టమాటో. ఇది ఆప్షనల్, మీకు ఇంట్రెస్ట్ ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఇలా ఎప్పుడైనా టమాటో కూడా ఇలా స్లైసెస్ కట్ చేసుకుంటే మీకు ఏంటంటే ఈజీగా బాయిల్ అవుతుందండి. ఈ కట్ చేసుకునేటప్పుడు కూడా చిన్న టిప్ ఏంటంటే ప్లేట్లో పెట్టి కట్ చేసుకోవాలి. ఈ స్లైసెస్ కట్ చేసుకున్నప్పుడు జ్యూస్ అంతా బయటకు వచ్చేస్తుంది. సో అందుకని మనం ఒక ప్లేట్లో పెట్టి కట్ చేసుకుంటే జ్యూస్ అలానే ఉంటుంది. ఇది కూడా మొత్తం మిక్స్ చేసేసి మూత పెట్టేద్దాం. ఒకసారి మూత తీసేద్దాం. చూసారా, చక్కగా ఫ్రై అయిపోయింది కదా. టమాటోస్ చూసారా బాయిల్ అయిపోయినాయి. ఇలా స్లైసెస్ కట్ చేసుకుంటే ఈజీగా బాయిల్ అవుతాయండి. ఇప్పుడు నేను half tablespoon ginger garlic paste వేసుకుంటున్నాను. జనరల్గా నేను ఏంటంటే మెంతి పౌడర్, జీరా పౌడర్ వేస్తాను ఎక్కువ పులుసు కూరలో. ఇలా ములక్కాయ గుడ్డు పులుసుకి దీనికి ఖచ్చితంగా కొంచెం మసాలా యాడ్ చేయాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే బాగుంటుంది. ఒకసారి మూత పెట్టేసేసుకొని ఒక వన్ మినిట్ ఫ్రై అవనిద్దాం. సిమ్లో పెట్టుకుందాం. ఒకసారి లిడ్ ఓపెన్ చేసి చూద్దాం. చూసారా, చక్కగా బాయిల్ అయిపోయింది కదండి. ఇప్పుడు మనం రెడ్ చిల్లీ పౌడర్ వేసుకుందాం. ఇప్పుడు టేస్ట్కి సరిపడా రెడ్ చిల్లీ పౌడర్. ఎప్పుడైనా పులుసులో వేయకూడదండి కారము, ఇలా వేసుకుంటే కనుక టేస్ట్ బాగుంటుంది, ఆ పచ్చివాసన అనేది రాకుండా ఉంటుంది. నెక్స్ట్ సాల్ట్ వేసుకున్నాం. చూసారా, టేస్ట్ సరిపడా సాల్ట్ కూడా వేసుకున్నాం కదా. ఇది మొత్తం మిక్స్ చేసేసుకొని ఒక వన్ మినిట్ మూత పెట్టుకుందాం. చూసారా, కంప్లీట్గా మగ్గిపోయింది కదండి. ఇప్పుడు మనము చింతపండు పులుసు వేసుకుందాం.
ఇది కూడా మిక్స్ చేసి ఒక వన్ మినిట్ అలా ఉంచి వాటర్ యాడ్ చేసుకుందాం. మనకు కావాల్సినటువంటి సూప్ కోసం, అంటే పులుసుకి సరిపడా వాటర్ యాడ్ చేసుకుందాం. వన్ మినిట్ అయిపోయింది కదండి. కొంచెం వాటర్ బాగా థిక్గా ఉందిగా, వాటర్ యాడ్ చేసుకుందాం. వాటర్ యాడ్ చేసుకున్నాం కదండి. మరీ రసంలాగా పోసుకోకూడదండి వాటర్, అంత టేస్ట్ ఉండదు. ఇప్పుడు దీనిలో మనము ఎగ్స్ యాడ్ చేసుకుందాం. ఎగ్స్ కూడా నేను ప్రతిసారి చెప్పేది, ఇలా కొంచెం చిన్న ఘాట్లు పెట్టుకుని మీకు కనిపిస్తుందో లేదో చూడండి. ఇలా ఉంటే కనుక సూప్ అంతా ఎగ్లోకి వెళ్ళి మంచి టేస్ట్ ఉంటుందండి. చూసారా, మన ఒక్క ఎగ్ కూడా బ్రేక్ అవ్వలేదండి. ఎందుకంటే మనం పెట్టుకున్నటువంటి బౌల్ నిండా వచ్చేట్టుగా పెట్టుకోవాలండి. ఒక టూ ఎగ్స్ పెద్ద బౌల్ పెట్టుకుంటే ఏమవుతుందంటే వాటర్లో అవి మొత్తం బాయిల్ అయ్యేటప్పుడు కొట్టుకొని పగిలిపోయి యోకంతా బయటకు వచ్చేస్తుందండి. సో ఇది ఒక టిప్ అన్నట్టు. మీరు చక్కగా బౌల్ నిండా పెట్టుకుని గుడ్డు మునిగే వరకు వాటర్ వేసుకుంటే ఇలా అసలు ఒక్కటి కూడా బ్రేక్ అవ్వదండి. ఇంకా మీకు కొంచెం ఎక్కువైన ఎగ్స్ అని అనుకుంటే ఇలా షెల్ తీయకుండా ఒక బౌల్లో పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వన్ వీక్ వరకు ఉంటాయండి. మీకు ఆ టెన్షన్ ఏం అవసరం లేదు. కానీ షెల్ తీయకూడదు. ఒక వన్ మినిట్ మూత పెట్టేసేసుకుందాం. ఒకసారి మూత తీసి చూద్దామండి. వావ్, చూసారు చక్కగా బాయిల్ అవుతుంది కదా. ఇప్పుడు మనము చిన్న బెల్లం ముక్క వేసుకుందామండి. ఇది ఆప్షనలే, మీకు ఇంట్రెస్ట్ ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఇలా ఇంచు బెల్లం ముక్క వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. స్వీట్నెస్ అస్సలు ఉండదు, మంచి ఫ్లేవర్ వస్తుంది అన్నట్టు. ఒకసారి మూత తీద్దాం. ఎస్, కంప్లీట్ అయిపోయిందండి మన పులుసు. చూసారా, ములక్కాయ గుడ్డు పులుసు. దీనిలో ఇప్పుడు మనము హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకుందాం. హాఫ్ టేబుల్ స్పూన్ కన్నా కూడా తక్కువే అండి. మన ఇప్పుడు కొంచెము కొత్తిమీర చల్లుకుందామండి. మన పులుసు రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. చూసారా, మన ములక్కాడ గుడ్డు పులుసు రెడీ అండి. ఈ స్టైల్లో కనుక మీరు చేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుందండి. మంచి స్పైసీ లవర్స్కి అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. చూసారా, చాలా బాగుంటుందండి. మీరు కూడా ఇలానే చేసేసుకోండి. Thank you friends, thank you for watching my channel. Please like, share, subscribe.